మటన్ అయితే వండుకుంటున్నాం. ఇంకా స్టవ్ అంటు పెట్టి బాండి అయితే పెట్టుకున్నాను. బాండి అయితే వేడైన తర్వాత మనకు 1 కేజీ మటన్కు సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీటెక్కిపోయింది. ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకుంటున్నాను. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసినవి అయితే వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా బ్రౌన్ కలర్లో మగ్గే వరకు ఉంచుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. మంచిగా కలుపుకుందాం. సరే, మూత అయితే పెట్టేసుకుందాం ఒక మినిట్. మూత అయితే తీసేసుకుందాం. ఆనియన్స్ అయితే మగ్గాయి. కొంచెం కళ్యామాకు అయితే వేసుకుందాం. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. 1 టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇది మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నిన్ననే రెడీ చేసి పెట్టుకున్నాను. 1 కేజీకి సరిపోయేంత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇది మంచిగా మగ్గనివ్వాలి ఆయిల్లో, లేకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది వస్తుంది. ఆయిల్లో మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఒక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. కొంచెం పుదీనా అయితే వేసుకుందాం. పుదీనా కూడా కొంచెం ఆయిల్లో వేపుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇట్లా అంటుకుంటుంది. అప్పటి వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేపుకోవాలి. ఒక హాఫ్ మినిట్ మూత పెట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేగిపోయింది. ఇప్పుడు 1 కేజీ మటన్ నేనైతే మంచిగా ఫ్రెష్ వాటర్లో కడిగి పెట్టుకున్నాను నీట్గా. దీన్ని అయితే మంచిగా కలుపుకుందాం.
మంచిగా కలుపుకొని అయితే మూత పెట్టేసుకోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం. సరే అయితే మూత తీసి చూసుకుందాం. మటన్లో ఆయిల్ వాటర్ వస్తాయి. వాటర్ అయిపోయేంత వరకు అయితే ఇలానే ఉడికించుకోవాలి. వాటర్ ఇంకిపోయిన తర్వాత అప్పుడు మనం ఉప్పు కారం అనేది అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఒక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. సో మూత తీసి చూసుకుందాం. వాటర్ ఇంకా ఇలానే ఉన్నాయి. ఇంకొక 1 మినిట్ అయితే ఇంకా మళ్ళీ పెట్టుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. ఈ వాటర్ అనేది మొత్తం ఎగ్గిపోవాలన్నమాట. ఇంకొక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా 1 మినిట్లో వాటర్ మొత్తం ఎగ్గిపోతాయి కాబట్టి. 1 మినిట్ అయిపోయింది కదా, ఇంకా మూత అయితే తీసేసుకుందాం. ఇంకా మనకు వాటర్ అనేది ఆల్మోస్ట్ ఇంకిపోయాయి. ఇప్పుడైతే మనం టమాటా వేసుకుందాం. టమాటా ఆప్షనల్, ఎవరి ఇష్టం వాళ్ళు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. టమాటా వేయడం వల్ల కొంచెం గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, అందుకోసమని నేను టమాటా అయితే వేసాను. ఇప్పుడు ఇంకా కారం వేసుకుందాం. ఇంకా 1 కేజీకి 3 టీ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. సాల్ట్ 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మనం అప్పుడు ఆనియన్లో వేసుకున్నాం కదా, అందుకోసం కొంచెం వేసాను సాల్ట్. దీన్ని ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. స్టవ్ ఇప్పుడైతే మనం టమాటా వేసిన తర్వాత హై ఫ్లేమ్లో అనేది అయితే పెట్టాలి. టమాటా కొంచెం ఉడకాలి. టమాటా ఉడికిన తర్వాతే మనం వాటర్ అనేది వేసుకోవాలి, లేకుంటే టమాటా ఎట్లా ఉంటుందో అలానే ఉండిపోతుంది అన్నమాట. ఈ ఉప్పు కారం అనేది కూడా కొంచెం మంచిగా పీసెస్కి పట్టాలి. అందుకోసమని ఒక 2 మినిట్స్ అయితే టమాటా మగ్గిపోయేంత వరకు, ఉప్పు కారం పీసెస్కి పట్టేంత వరకు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇంకా ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. మూత తీసి చూసుకుందాం. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం దగ్గర దగ్గరలో కలుపుకోవాలి, లేకుంటే అడుగు అంటుకుంటుంది.
టమాటా అయితే ఒక 20% ఉడికింది. ఇంకొక 20% అయితే టమాటా మగ్గనియాలి. టమాటా మగ్గాలి, ప్లస్ పీసెస్కి ఉప్పు కారం అనేది మంచి మంచిగా పట్టాలి. మనం ఇంకొకసారి అయితే మూత పెట్టేసుకుందాం. స్టవ్ అయితే హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. తొందర అంటుకుంటుంది, అందుకోసమని కారం ఉప్పు వేసిన తర్వాత త్వర త్వరగా కలుపుకోవాలి. మనకు చూడండి, వాటర్ అనేది మొత్తం ఇంకిపోయాయి. ఇంకా టమాటా కూడా ఆల్మోస్ట్ 40% అయితే మగ్గిపోయింది. ఇంకా ఇప్పుడు మనకు తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. మన గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వారు ఎక్కువ వేసుకోవచ్చు, నార్మల్గా కావాలనుకున్న వారు నార్మల్గా అయితే వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు నేను వాటర్ అయితే వేస్తున్నాను. 1 కేజీ మటన్ కదా, మంచిగా ఉడకాలి అన్నమాట. అందుకోసం అయితే నేను హాఫ్ లీటర్కి ఎక్కువనే వేసుకున్నాను వాటర్, లీటర్కి తక్కువ హాఫ్ లీటర్కి ఎక్కువనైతే వేసాను. మంచిగా ఉడికించుకున్నాము. ఇంకా దీన్ని మళ్ళీ మీకు ఉడికేటప్పుడు కూడా చూపిస్తాను. మూత అయితే పెట్టేసుకుందాం. మనం మటన్ ఉడికేంత లోపు అయితే బగారా రైస్ అయితే వండుకుందాము. బగారా రైస్ కూడా చూపిస్తాను మీకు. బౌల్ అయితే పెట్టుకున్నాను నేను. ఇందులో కొంచెం ఆయిల్ అయినా పర్లేదు, నెయ్యి అయినా పర్లేదు వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేస్తున్నాను, నెయ్యి తినరు కాబట్టి ఆయిల్ అయితే వేస్తున్నాను. నేనైతే ఆయిల్ కొంచెమే వేసుకుంటున్నాను. బగారా రైస్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇంకా ఇవే, మీకు వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి సాజీరా, కొంచెం సాజీరా అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు మూడు యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు. ఇంకా కొంచెం ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 క్యారెట్లు అయితే వేసుకుంటున్నాను. మంచిగా మగ్గనిచ్చుకోవాలి. అలాగే కొంచెం బిర్యానీ ఆకు పువ్వు కూడా వేసుకుంటున్నాను. ఇవి మంచిగా మగ్గాలి. నేనైతే ఇందులో ఒక 2 కళ్యామాకు వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసుకుందాం. ముందుగానే నేను వాటర్ అయితే కడిగి పెట్టుకున్నాను. ఒక 4 గ్లాసుల వాటర్ అయితే కడిగి పెట్టుకున్నాను. నేను 4 గ్లాసుల రైస్కి ఒక 5 గ్లాసుల వాటర్ అయితే వేస్తాను. ఇంత తక్కువ ఎందుకంటే మరి ఇది ఇంటి దగ్గర బియ్యం అన్నమాట, పంట బియ్యము. అందుకోసమని త్వరగా మెత్తగా అయిపోతుంది. కొంచెం సేపు నానబెట్టుకున్నాను కాబట్టి నేను 4 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల వాటర్ అయితే వేస్తాను. చూపిస్తాను వేసేటప్పుడు. మూత తీసి అయితే చూసుకుందాం. మనకు ఆల్మోస్ట్ ఇంకా అల్లం, ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ అయితే మగ్గిపోయింది. ఇందులో కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం అయితే వేస్తున్నాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేపుకోవాలి ఆయిల్లో. పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పుడే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది, లేకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్లే వస్తుంది మనకి. నేను ఈ గ్లాస్తో 4 గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు 5 గ్లాసుల వాటర్ పోస్తాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇంక ఇప్పుడు మనం వాటర్ అనేది అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ వేసుకుందాం. 1, 2, 3, 4, 5 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. మంచిగా ఒకసారి కలుపుకుందాము. ఇది మంచిగా ఎసరు వచ్చిన తర్వాతనే రైస్ అనేది వేసుకోవాలి. మసలాలన్నమాట వాటర్. వాటర్ మసిలిన తర్వాత అయితే రైస్ వేస్తాను. మూత అయితే పెట్టేసుకుందాం. మటన్ కర్రీ అయితే ఇక్కడ ఉడికిపోతుంది. ఇంకా ఒకసారి అయితే కలుపుకుందాం మటన్ కర్రీని. మూత అయితే పెట్టేసుకుందాం, ఇంకా ఉడకాలి.
మూత అయితే తీసి చూసుకుందాం. మనకు వాటర్ అయితే మసులుతున్నాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ అయితే ఇందులో వేసుకుందాం. ఇంకా నానబెట్టిన రైస్ అయితే వేసేసి అయితే వేసాను. నానబెట్టిన రైస్కి వాటర్ తక్కువ పడతాయి, ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి. మంచిగా కలుపుకుందాం. మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఒకసారి మూత తీసి చూసుకుందాం. రైస్ అయితే ఇప్పుడే ఉడకడం స్టార్ట్ అవుతుంది. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి, లేకుంటే ఇట్లా ఉండలు ఉండలుగా అయిపోతుంది, ఇలా గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. అందుకని మధ్యలో అయితే కలుపుకోవాలి రైస్ని కూడా. ఇలా ఇలా అయిపోతుంటుంది అన్నమాట, ఉండలు ఉండలు. మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇక్కడ మటన్ అయితే ఉడికిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ 60% అయితే ఉడికింది. ఇంకా ఒకసారి కలుపుకుందాం. ఆల్మోస్ట్ ఉడికినట్టే, ఇంకా 60% అయితే ఉడికింది. ఇంకొక 4 మినిట్స్ అయితే మనం ఇంకా సిమ్లో పెట్టేసి వదిలేస్తాము. ఇంకా మనకు సూపు గ్రేవీ ఎక్కువ కావాలంటే సిమ్లో పెట్టేసేయండి. ఒకవేళ గ్రేవీ తక్కువ కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే గ్రేవీ అనేది తొందరగా మగ్గిపోద్ది. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. రైస్ ఇలా ఉడికిపోతుంది అన్నమాట. ఆల్మోస్ట్ 50%, 60% అయితే ఉడికింది. మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ కాబట్టి చూసారా, 4 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల వాటర్ అయితే సరిపోయాయి. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. నేనైతే ఇంకా మూత పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇంకా దగ్గర పడింది. ఇప్పుడు వచ్చేసి అయితే మటన్ కర్రీ చూసుకుందాం. మటన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. నేనైతే ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఒక 2 స్పూన్ల ధనియాల పౌడర్, మంచిగా కలుపుకుందాం.
నాకు గ్రేవీ కావాలని అయితే నేను సిమ్లో పెట్టేసుకున్నాను స్టవ్. గ్రేవీ నాకు బాగా ఇష్టం అనిపిస్తుంది, అందుకోసమనే గ్రేవీ కోసమే. ఇప్పుడు మసాలా వేసాం కదా, ఒక 2 నిమిషాలు అయితే ఇలానే వదిలేద్దాం. ఇంకా ఆలోపు రైస్ కూడా అయిపోతుంది. మళ్ళీ ఒకసారి అయితే రైస్ మూత తీసి చూసుకుందాం. ఆల్మోస్ట్ రైస్ అయిపోయినట్టే. దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ రైస్ అయితే అయిపోయింది. నేనైతే ఇందులో పుదీనా కొత్తిమీర అయితే ఫస్ట్ వేయలేదు. పిల్లలు రైస్లో పుదీనా కొత్తిమీర ఉంటే తినరు. నేనైతే ఇప్పుడు మీద రైస్ పైన అయితే వేస్తాను. రైస్ పైన వేస్తాను. కొంచెం పుదీనా అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం కొత్తిమీర. మూత పెట్టేసుకోవడం. ఇంకా ఒక 1 మినిట్లో అయిపోతుంది. ఇంకా స్టవ్ అనేది సిమ్లో పెట్టేసి వదిలేయడమే. ఇంకా రైస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం మటన్ కర్రీ చూసుకుందాం. మటన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. కొత్తిమీర అయితే వేసుకుందాం మనం. కొత్తిమీర వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. గుమ్మ గుమ్మలాడి మటన్ కర్రీ బగారా రైస్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు సండే స్పెషల్. ఇంకా శ్రావణ మాసం కంప్లీట్ అయిపోయింది కదా, అందుకోసమని ఈరోజు అయితే మటన్ తీసుకొచ్చాం. ఇంకా మళ్ళీ ఈ రోజుకి ఇంకా మళ్ళీ సోమవారం మంగళవారం ఫాస్టింగు, మళ్ళీ బుధవారం నుంచి ఇంకా గణపతి నవరాత్రులు కాబట్టి ఇంకా మళ్ళీ నాన్ వెజ్ అనేది ఉండదు ఇంకా ఇంట్లో. కొత్తిమీర వేసాం కదా, ఒకసారి అయితే కలుపుకుందాం. Yummy yummy mutton curry. ఒక 2 మినిట్స్ ఇంకా అలా ఉంచేసి వదిలిపెట్టేద్దాం. ఇంకా ఒక 2 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుందాం మూత పెట్టేసి. రైస్ అయితే అయిపోయింది. ఇంకా మనం ఇలా చూసుకుంటే తెలిసిపోద్ది మనకు రైస్ అయిపోయింది. ఇంకా యమ్మీ యమ్మీ మటన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా మటన్ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా లంచ్ చేసేద్దాం రండి, లంచ్ చేద్దాం. ఇంకా నేనైతే తినేస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్ మరి.